ఇక్కడ ఒక పక్షవాయువు కలిగిన వాడు ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి బెతెస్దా అనే కోనేరు దగ్గర పండుకున్నాడు. ఆయా సమయంలో దేవదూత నీళ్లు కదిలిస్తుంది. ఏ రోగి దిగుతాడో వాడు బాగుపడుతున్నాడు. అయితే వీడు పక్షవాయువు కలిగిన వాడు కనుక నీటిలో ఈయన దిగక ముందే ఇంకొకడు దిగుతున్నాడు. కానీ వాడు బహుకాలము నుంచి ఉన్నాడు. వానికంటే ముందొచ్చిన వాళ్ళు బాగుపడుతున్నారు, స్వస్థత పొందుకుంటున్నారు, విడుదల పొందుకుంటున్నారు. కానీ వీనికి విడుదల లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. అయితే వాడు ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో నుంచి ఆ వ్యాధితో ఆ రోగముతో బాధపడుతున్నాడని యేసు చూచి, హల్లెలూయా, ఆ పక్షవాయు కలిగిన వారి దగ్గరికి నా యేసు వచ్చి స్వస్థత పొందగోరుచున్నావా?